భారత్ ఇంగ్లాండ్ మధ్య లార్డ్స్లో జరుగుతున్న మూడో టెస్టు ఆసక్తికరంగా సాగుతోంది. రెండు రోజుల ఆట ముగిసిన తర్వాత ఇరు జట్లు సమంగా నిలిచాయి. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు పరుగులకు ఆలౌటైంది. Joe Root century, Brydon Carse, Jamie Smith అర్ధ సెంచరీలతో రాణించారు. భారత బౌలర్ జస్ప్రీత్ బుమ్రా ఐదు వికెట్లతో చెలరేగాడు. సిరాజ్, నితీష్ రెడ్డి చెరో రెండు వికెట్లు తీశారు. భారత్ రెండో రోజు ముగిసే సమయానికి నలభై మూడు ఓవర్లలో మూడు వికెట్లకు నూట నలభై ఐదు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ క్రీజ్లో ఉన్నారు. జైస్వాల్, గిల్ నిరాశపరిచారు. కరుణ్ నాయర్ మంచి ఆరంభం అందుకొని స్టోక్స్ బౌలింగ్లో రూట్ అద్భుత క్యాచ్కు అవుటయ్యాడు. ఎనిమిదేళ్ల తర్వాత టీమిండియాకు ఎంపికైన నాయర్ సిరీస్లో నిరాశపరుస్తున్నాడు. తొలి టెస్టులో ఇరవై, రెండో టెస్టులో ముప్పై ఒకటి, ఇరవై ఆరు పరుగులతో విఫలమయ్యాడు. టాప్ ఫోర్ బ్యాటర్గా నాయర్ భారీ స్కోర్లు చేయాల్సి ఉంది. అభిమానులు కనీసం అర్ధ సెంచరీ ఆశిస్తారు. రెండో ఇన్నింగ్స్లో నాయర్ పెద్ద స్కోరు చేయకపోతే నాలుగో టెస్టులో అతని స్థానం ప్రమాదంలో పడొచ్చు. సాయి సుదర్శన్ బెంచ్పై ఉండడంతో నాయర్కు ఒత్తిడి ఎక్కువ. రెండో ఇన్నింగ్స్లో భారీ ఇన్నింగ్స్ ఆడితేనే అతను జట్టులో స్థానం నిలుపుకోగలడు.